దళితుల్లో ఉన్న అన్ని ఉపకులాలకు కూడా న్యాయం జరగాలని ఎంతోమంది మరి పోరాటం చేశారు అధ్యక్ష అదేవిధంగా ముప్పై సంవత్సరాలుగా నిరంతరంగా మరి పోరాటం చేస్తున్న మరి పోరాట యోధుడు మందకృష్ణ మాదిక్ గారికి కూడా ఈ సభ ద్వారా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం అధ్యక్ష అదేవిధంగా మరి గతంలో ఎస్సీ రిజర్వేషన్ వర్గీకరణకు ఆమోదం తెలిపి మరి ఆ వర్గీకరణ ద్వారా దాదాపు ఇరవై రెండు వేల మంది ఉద్యోగాలు పొంది అదేవిధంగా గతంలో ఈ వర్గీకరణ ద్వారా ఇంజనీరింగ్ మెడిసిన్ కాలేజెస్లో కూడా సీట్లు పొంది ఈరోజు ఉన్న స్థానంలో ఉన్న ఎంతోమంది మరి దాన్ని ఉన్నారు అధ్యక్ష దానికి ప్రధాన కారణం మరి గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు వారికి ప్రత్యేకంగా ఈ సభ ద్వారా ధన్యవాదాలు తెలియజేసుకున్న అధ్యక్ష అదేవిధంగా ఈరోజు ఏకసభ్య కమిషన్ రంజన్ మిశ్రా గారి నివేదిక ప్రకారం రెండు వేల పదకొండు సెన్సస్ ప్రకారం రాష్ట్రాన్ని ఒక యూనిట్గా తీసుకొని మరి దళిత జనాభా నిష్పత్తి ప్రకారం రిజర్వేషన్ కేటగరైజేషన్ మరి ఈరోజు ఒక చారిత్రాత్మక నిర్ణయం తీసుకోబోతున్న చంద్రబాబు నాయుడు గారికి మరొకసారి దళితులందరూ కూడా ఈ సభ ద్వారా ధన్యవాదాలు తెలియజేసుకున్న అధ్యక్ష ఈ చారిత్రాత్మక నిర్ణయం తీసుకున్న ఈ సభలో నేను కూడా భాగస్వామ్యం అయినందుకు ఆ భాగస్వామ్యం లభించే అవకాశం ఇచ్చిన గౌరవ చంద్రబాబు నాయుడు గారికి లోకేష్ గారికి అదే విధంగా డిప్యూటీ సీఎం గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకున్నా అధ్యక్ష ధన్యవాదాలు డిప్యూటీ సీఎం గారు పవన్ కళ్యాణ్ గారు మాట్లాడుతూ అధ్యక్షుల వారికి నమస్కృతి హృదయపూర్వక నమస్కారం ఈ అవకాశం ఇచ్చిన మీకు గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను కులాల కొట్లాట్లో వెనుకబడిన కులాలు అత్యంత వెనుకబడ్డ కులాలు దేవాలయాలను కూడా అడుగుపెట్టనివని పరిస్థితుల్లో వీళ్ళందరి జీవితాలు బాగుండాలి అనే జాతిపిత మహాత్మా గాంధీ గారు ముందుకు తీసుకొచ్చింది అలాగే జనసేనకి స్ఫూర్తి అయిన శ్రీ నారాయణ గురువు గారికి అలాగే రాజ్యాంగ నిర్మాత శ్రీ బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ నేను ఆ స్పీచ్ని అంటే నా మా జనసేన అభిప్రాయం తెలియజేశాను అధ్యక్ష గత రెండు దశాబ్దాలుగా ప్రత్యేకించి ఇంకా స్పష్టంగా చెప్పాలంటే రెండు వేల నాలుగు నుంచి చాలా దళిత మేధావులతోటి చాలామంది దళిత కార్యకర్తలతోటి అటు మాల మాదిగా ఉపకులాలు కావచ్చు అన్ని రకాలుగా చాలామంది మేధావులతోటి చర్చలో పాల్గొన్నవాడిని అధ్యక్ష వారు నన్ను మనస్ఫూర్తిగా ఆహ్వానించారు అలాగే బహుజన సిద్ధాంతం కానీ వీటి వీటి వైట్ల ఆకర్షితులైన వాడిని అందువల్ల నన్ను చాలాసార్లు ప్రత్యేకించి వర్గీకరణ గురించి అనేక మార్లు అనేక పర్యాయాల దీని గురించి మాట్లాడుతూ ఉండేవాడు నాకు తెలిసిన అనేక మంది మేధావుల్లో ఒకరు చాలా కీలకమైన వ్యక్తి సెంట్రల్ యూనివర్సిటీ ప్రొఫెసర్ శ్రీ నిమ్మలిదిన్న సుధాకర్ గారు అలాగే మాల మాదిగ ఐక్యత కోసం కలిసి ఉండాలి కానీ వర్గీకరణ జరగాలని కోరుకునే కళాకారుడు కవి మాస్టర్జీ గారు అంటే ఎలాంటి వ్యక్తులను నేను కలుసుకున్నానంటే ఆయన మాదిక కులస్తులయిండి కూడా ఆయన మాల చెందిన ఆంధ్రాకి చెందిన మాలకులానికి చెందిన వ్యక్తిని పెళ్లి చేసుకొని మా మాల మాదిగా ఐక్యత ఉండాలి కానీ వర్గీకరణ జరగాలని ఇలాంటి ఎన్నో ఆర్గ్యుమెంట్స్ ఎన్నో రకాల అభిప్రాయాలు ఉన్నాయి వీటన్నిటి మధ్యలో మేము ఒక బలంగా దీన్ని తీసుకున్నాం అధ్యక్ష ప్రత్యేకించి రిజర్వేషన్స్ కానీ చాలా డిస్కషన్స్ ఉండేవి ఆ టైంలో ప్రత్యేకించి మన వర్గీకరణ గురించి అలాగే క్రీమీ లేయర్ గురించి అలాగే ఇంకా కులం గుర్తింపు లేని కులాలు బేడా బుడగ జంగాల గురించి రెల్లి కులస్తుల గురించి అనేక మార్లు చాలా విస్తారమైన చర్చలు ఉన్నాయి అధ్యక్ష కానీ ప్రత్యేకించి ముఖ్యంగా అంటే ఉదాహరణకి దళితులు ఎలాంటి గొప్ప మేధావులను కలుసుకున్నా నిమ్మలదిన్న సుధాకర్ గారు వారు చెప్పింది ఆయన స్వతహాగా దళిత కులానికి చెందిన మాల కులస్తులు అయింది కూడా అసలు దళితుల కంటే వెనుకబడ్డ యానాదుల కులం గురించి ఆయన రీసెర్చ్ చేసి వారికి నిలబడాలి అని చెప్పి చాలా ముందుకు తీసుకెళ్లే వ్యక్తి అధ్యక్ష అలాంటి ఎంతోమంది చాలా ఉన్నతంగా ఆలోచించి నేను దళిత కులస్తుల్ని దళిత మేధావులతో నేను కలిసి వచ్చిన వాడిని వారితో నడిచిన వాడిని ప్రత్యేకించి ఈ రోజున వర్గీకరణకు సంబంధించి దీనికి మనస్ఫూర్తి ఈ స్థాయి దాకా వచ్చింది అంటే ఒకళ్ళు మందకృష్ణ మాది గారైతే దాన్ని ముందుకు తీసుకెళ్లిన వ్యక్తి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ప్రత్యేకించి మేము హైదరాబాద్ రోడ్ల మీద మేము తిరుగుతున్నప్పుడు మందకృష్ణ కృష్ణ మాది గారు అప్పుడు మాదిగ కులానికి వన్ని తెచ్చిన ఆత్మగౌరవం అనే నినాదం తెచ్చిన మందకృష్ణ కృష్ణ మాది గారికి మనస్ఫూర్తిగా నేను వారికి నా ధన్యవాదాలు తెలుపుతున్నాను అధ్యక్ష ఎందుకంటే ఒక చిన్న బుచ్చుకునే తనం నుంచి మిగతా కులాలకు ఏ మాత్రం సర్నేమ్స్ అని అన్ని కులాలు పెట్టుకుంటాయి కానీ మాది కులం పెట్టుకోవాలంటే ఇబ్బంది పడే పరిస్థితుల్లో నేను మాదిగానే చెప్పగలిగే గుండె ధైర్యంతో ఆత్మగౌరవంతో దాన్ని ముందుకు తీసుకెళ్లిన మందకృష్ణ మాది గారిని అసెంబ్లీ సాక్షిగా మనస్ఫూర్తిగా వారిని అభినందిస్తున్నాను అధ్యక్ష అలాంటి ఆత్మగౌరవ పోరాటాన్ని ముందుకు తీసుకెళ్లి దాన్ని ఆంధ్రప్రదేశ్ ఉమ్మడి రాష్ట్రంలో ప్రవేశపెట్టిన ఘనత దాన్ని ముందుకు తీసుకెళ్లిన ఘనత శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి మన గౌరవ ముఖ్యమంత్రి గారు దొరుకుతుంది అధ్యక్ష రోజున దేశ స్థాయిలో దీన్ని ముందుకు తీసుకెళ్లగలుగుతున్నాం అంటే ప్రధానమంత్రి గారి దృష్టిలో పడిందంటే దానికి నాంది ఆంధ్రప్రదేశ్ నుంచే పడింది అధ్యక్ష మేజర్గా మాకు అప్పుడు నేను ఇలా దళిత మేధావులతో అందరితో మాట్లాడుతున్నప్పుడు ఇది వర్గీకరణ మాల కులస్తులను తగ్గించి మాదిగలికి మాల కులస్తులకి అన్యాయం జరుగుద్దని చాలా రెండు వర్గాల వారు కూర్చొని మాట్లాడుకునేవాళ్ళు అధ్యక్ష ఆ టైంలో నాకు వినిపించిన ఆర్గ్యుమెంట్స్ అధ్యక్ష ఉదాహరణకి ఏపీ ఏపీలో మాల కులస్సులు మా మనకి తెలంగాణలో మనకి మాది కులస్తులు ఎక్కువ అధ్యక్ష అలాగే ఇది ఒక్కొక్క చోట ఒక డామినేట్ ఒక్కొక్క కులం సబ్ క్యాస్ట్ ఎక్కువ బెనిఫిట్ తీసుకుంది రిజర్వేషన్లో ఇది మిగతా వాళ్ళకి కూడా చెందాలన్న దానిదే ఈ వాదన ఇది ఉదాహరణకి రా రాజస్థాన్లో అయితే మేఘవాల్స్ జాటోస్ బ ఎక్కువ తీసుకుంటారు రిజర్వేషన్లో భైరవ కులస్తులు కానీ కోలీస్ కానీ దీన్ని తక్కువ శాతం తీసుకుంటారు ఇక్కడ వాళ్ళు బెనిఫిట్ అవుతారు అధ్యక్ష రాజస్థాన్లో అలాగే మనకి ఉదాహరణకి పంజాబ్లో అయితే రవిదర్శియా ముఖ్యంగా చెప్పాలంటే అక్కడ మన మాధివ కులస్తులతో సమాన చమార్ కాస్ట్ వాళ్ళు ఎక్కువ బెనిఫిట్ తీసుకుంటారు అధ్యక్ష కానీ అక్కడ ఈ రోజున మేజర్ భాగం దీనివల్ల బెనిఫిట్ అయితే అక్కడ వాల్మీకిలు మజాబీ సిక్కులు అలాగే ఇలాగ అనేక విభిన్నంగా ఒక్కొక్క చోట ఉన్న ఈ డామినెన్స్ కావచ్చు లేదంటే ఎక్కువ శాతం తీసుకోవడం కావచ్చు ఇట్స్ అ బ్యాలెన్సింగ్ యాక్ట్ అధ్యక్ష ఇది వీటన్నిటిని గుర్తించి మనస్ఫూర్తిగా ఈ రోజున నారా చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో ఈ రోజున ఈ ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఈ మా రిజర్వేషన్ వర్గీకరణ బిల్లుని మనస్ఫూర్తిగా జనసేన తరపు నుంచి మనస్ఫూర్తిగా మేమందరం సమర్థిస్తున్నాం అధ్యక్ష ప్రత్యేకించి నేను మొన్న రాజీవ్ రంజన్ మిశ్రా గారితో మాట్లాడుతూ ఉంటే వంద నుంచి పదివేల లోపు ఉన్న దాదాపు యాభై తొమ్మిది ఉపకులాలు మా దళిత కులాలు ఇవన్నీ మాలమాదిగా దళిత ఉపకులాలతో సహా యాభై తొమ్మిది ఎక్కువ సంఖ్యా బలం ఉన్నాయి దీన్ని ఎలా చేస్తారంటే వంద లోపు నుంచి పదివేల లోపు ఉండే నలభై ఆరు కులాలు అధ్యక్ష కొన్ని కులాలు దాదాపు ముప్పై నలభై మంది కూడా ఉన్నారని వారు తెలియజేశారు అధ్యక్ష అలాగే ఈ సైంటిఫికల్లీ ఎనలైజ్డ్ ఎంపిరికల్ డేటా అని నాలుగు నెలల వ్యవధిలో గౌరవ ముఖ్యమంత్రి గారు బాధ్యత తీసుకొని మంత్రి మంత్రివర్గంతో ఒక కమిటీని ఏర్పాటు చేసి వన్ మ్యాన్ కమిషన్ గారు శ్రీ రాజీవ్ రంజన్ మిశ్రా గారి ఆధ్వర్యంలో నవంబర్లో మొదలై మార్చి నాలుగు నెలల వ్యవధిలో దీని డేటానంతా సైంటిఫిక్గా అనలైజ్ చేసి ఎంపికల్ డేటాని విద్యా సామాజిక ఆర్థిక రాజకీయ అంతర్గత వెనుకబడతనాన్ని వారు మూడు మూడుగా విభజించిన విధానం చాలా అద్భుతంగా ఉంది అధ్యక్ష ఇది అందరికీ మేలు చేస్తేనే కోరుకున్నాను మందకృష్ణ గారు వర్గీకరణ ఉద్యమానికి ఆద్యులు మందకృష్ణ గారు వర్గీకరణ ఉద్యమానికి ఆద్యుడు వర్గీకరణ సాధ సాధన పోరాట సమితి యోధుడు అధ్యక్ష మందకృష్ణ గారు నారా చంద్రబాబు గారు సైబర్బాద్ సృష్టికర్తే కాదు వర్గీకరణ రూపకర్త కూడా వారు శ్రీ మోదీ గారు నయా భారత్ నిర్మాతే కాదు వర్గీకరణ ఫలప్రదాత కూడా అందుకని మనస్ఫూర్తిగా ఈ వర్గీకరణ బిల్లుని ముందుకు తీసుకెళ్లి దీనిని ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ రోజు ప్రవేశపెట్టినందుకు మనస్ఫూర్తిగా ముఖ్యమంత్రి గారికి అందరికీ మంత్రివర్గానికి సభ్యులందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటూ స్పీకర్ గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకున్నాను అధ్యక్ష చర్చకి మంత్రి గారు జవాబిస్తారు ఒక చిన్న ఐ మీన్ ఒక ఇంక్లూడ్ చేయగలిగితే గౌరవ ముఖ్యమంత్రి గారికి మీ ద్వారా తెలియజేస్తాను అధ్యక్ష దాదాపు రెల్లి కులస్తులు చాలా అత్యధికంగా ఉన్నారు అధ్యక్ష ముఖ్యంగా వీటిలో లక్షా ముప్పై ఐదు పై పైచేల్కున్నారు యాజ్ ఆన్ సెన్సెస్ ప్రకారం వారికి ప్రత్యేకించి కొన్ని జిల్లాల్లోనే కాన్సన్ట్రేట్ అయి ఉన్నారు వాళ్ళు వారికి ప్రత్యేకించి ఒక జిల్లాని యూనిట్గా తీసుకున్న ఇంకోలా తీసుకున్న వారికి కూడా తగు న్యాయం చేయవలసిందిగా కోరుకుంటున్నాను అలాగే బేడా బుడగ జంగాలకి కుల ఏ కులమో వారికి తెలియట్లేదు వారికి కూడా మీ ద్వారా గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకొస్తున్నాను వారి దేనికి సంబంధించిన ఏ కేటగిరీలో పడతారు దాన్ని కూడా ఈ అందరికీ తెలియజేస్తాను బేడా బుడగ జంగాలు కూడా గుర్తించమని కోరుకున్నాను అలాగే రిలీ కులస్తులకు కూడా తగు న్యాయం జరిగేలాగా దీన్ని వర్గీకరణ బిల్లులో వారికి న్యాయం జరిగేలాగా అది ఎలా చేస్తారు ఏంటనేది అందరూ కమిషన్ సభ్యులు ఉన్నారు మంత్రివర్గ సహచరులు ఉన్నారు అందరూ కూడా దీని మీద ఒక బలమైన ఆలోచించి ముందుకు తీసుకుని కోరుకున్నారు అధ్యక్ష మన ప్రభుత్వం ఎన్డీఏ భాగస్వామి పక్షాలు ఎన్నికల ముందు ఎస్సీ వర్గీకరణ చేపడతాయని చెప్పడం జరిగింది అధ్యక్ష తెలుగుదేశం జనసేన బీజేపీ పార్టీలు ఆ రోజు కూడా జిల్లాల యూనిట్గా చేయాలి అనే విధంగా మనం వెళ్ళడం జరిగింది అధ్యక్ష ముఖ్యమంత్రి గారైతే నేను గత Olha, agora o poder